Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో బెల్లాన్ని ఇలా గట్టిగా ఉంటుంది కదా, బెల్లం తెచ్చుకొచ్చుకున్నప్పుడు దాన్ని ఎంత గట్టిగా ఉంటుందంటే మనం చాకుతో కట్ చేసినా కూడా అస్సలు రాదు, బండతో ఇలా కొట్టినా కూడా రాదు. అలాంటప్పుడు ఈజీగా బెల్లం పౌడర్ లాగా కావాలి అంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో అడుగునైతే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు లేకపోతే ఇసుకైనా సరే వేసుకోండి, ఉప్పు అయినా సరే ఇసుకైనా సరే ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి ఒక చిన్న గిన్నె పెట్టేసి అందులో బెల్లం పెట్టేసి విజిల్ తీసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కొంచెం అది వేడైన తర్వాత ఇప్పుడు కిందకైతే దింపేసి మామూలుగా మీరు కట్ చేసి చూడండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాల్లో మనకి బెల్లం పౌడర్ అయితే రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే చాకు పెట్టి గట్టిగా అన్నా కూడా మనకు అస్సలు అంత బండలాగా ఉన్న బెల్లాన్ని కూడా మనం ఇలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగైతే వస్తుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, నేను ఇలా చేతితో నలిపితే కూడా మనకి పౌడర్ లాగా వస్తుందన్నమాట, చూరలాగా అయిపోతుంది. చూడండి, ఇలా ఎప్పుడైనా మనకి ఇలా బెల్లం గట్టిగా ఉన్న టైంలో మనం ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు బెల్లంతో ఇంకా దాన్ని పగలగొట్టడం, కట్ చేయడం కష్టమైనప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. బెల్లం పౌడర్ అయితే ఈజీగా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చేతితో నలుపుతుంటేనే మనకి ఇక్కడ ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఇలా మనం ప్రిపేర్ చేసుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడు మనం ఈజీగా దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా అయితే పని అయితే అయిపోతుంది మనకి ఇలా. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక పేపర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఒక పేపరు, తర్వాత ఒక షాంపూ అయితే తీసుకున్నాను. దీన్ని కంప్లీట్గా పేపర్ మీద అంతా వేసేసి మొత్తం పేపర్కి అంతా కూడా అంటేలాగా మొత్తం పేపర్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ని ఒక ఐదు నిమిషాలు అలా ఎండలో పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు కూడా ఒక ఐదు నిమిషాలు ఎండలో పెడితే సరిపోతుంది, తొందరగా అది ఎండిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఇది మనం ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు, మామూలుగా అయితే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే మనం సోప్స్ అవి అయితే తీసుకొని వెళ్ళాం కదా, అలాంటి టైంలో ఇవైతే చాలా బాగా మనకైతే యూజ్ అవుతుంది. ఒక పేపర్తో మనం ఈజీగా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పేపర్ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక చిన్న పాకెట్లో అయితే పెట్టేసుకోండి. కవర్లో పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ ఎక్కడైనా సరే మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకుంటే చిన్నగా ఒక పేపర్ని తీసుకొని ఇలా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. మనం వెళ్ళిన ప్రతి దగ్గరికి మనం ఇలా సోప్స్ అయితే తీసుకొని వెళ్ళాం కాబట్టి ఇలా మనకు అప్పుడప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా ఈ పేపర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నీట్గా క్లీన్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడైతే బిర్యానీ ఆకు తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం కర్పూరం అయితే వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కర్పూరాన్ని పౌడర్ లాగా చేసి వేసుకోండి. తర్వాత దీన్ని వెలిగించుకోండి. ఇంకా దీని నుంచి వచ్చే పొగ ఉంటుంది చూడండి, ఈ పొగ చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది బిర్యానీ ఆకు కాలుతున్నప్పుడు. తర్వాత ఆ కర్పూరం కాలుతుంటే ఒక మంచి ఇంట్లో మంచి పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత మనకి ఏవైనా చిన్న చిన్న పురుగుల్లాగా ఇట్లా పండ్ల మీద అట్లా వాలుతుంటాయి కదా, నులు పురుగుల్లాగా, అలాంటివి ఏమైనా ఉన్న ప్లేస్లో వీటిని చూపించండి. ఆ వాసనకి కూడా అవి రావన్నమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇక్కడ మనం కొబ్బరి అయితే తీసుకున్నాను. ఈ కొబ్బరిని చాలా ఈజీగా పౌడర్ని అయితే ఎలా చేసుకోవాలనేది అయితే చెప్తాను. చూడండి, ఈ ఫ్రిడ్జ్లో మనం ఈ చిప్పను ఒక్క ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం చ స్పూన్తో ఇలా అంటేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అసలు ఎక్కడ కొంచెం కూడా విరగకుండా. చూడండి, ఇలా మనం ఒక పీలర్ని తీసుకుని మనం ఆలు అలా పీలర్ పొట్టు తీస్తాం కదా, దాంతో ఇలా మొత్తం దానిపైన ఉన్న వైట్ బ్లాక్ ఉన్నదంతా కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మొత్తం కంప్లీట్గా తీసేసి తర్వాత దీన్ని ఒక చాక్తో అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఇది ఎలా ఉంటుందంటే మనకి బయట మనం కర్రీస్లో వేసుకోవడానికి బయట పౌడర్ దొరుకుతుంది కదా, మామూలుగా కొబ్బరి పౌడరు, అలాగే వస్తుందన్నమాట. చాలా ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది మనకి ఇలాగైతే మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే. చూడండి, ఇలా మనం దాంతో మొత్తం ఆ పొట్టంతా కూడా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేసేసుకొని మనం మిక్సీని అదే పనిగా పట్టకుండా అలా మిక్సీని ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ అలా ఒక రెండు సార్లు ఇలా మనం తిప్పామనుకోండి, చాలా ఈజీగా పౌడర్ అయితే వస్తుంది. మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా అయితే పౌడర్ లాగైతే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా కొంచెం ఎండలో పెట్టేసామంటే మనకి పౌడర్ అయితే ఈజీగా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.